హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డని Anitha Agriculture. మా వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంటుంది, అక్కడక్కడ స్కిప్ చేసి చూడొద్దు. ఇక మందు సంచులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మందు సంచులకు మనము బియ్యం ఇప్పేటప్పుడు ఇప్పి మనం సంచి ఇప్పుతాం చూడు, అట్లా కిందికి కూడా ఇట్లా ఉంటుంది. ఇది ఇప్పాలి. ఇప్పినాక ఇదైతే కుట్టిన, దీన్ని అక్కడ ఇప్పేసిన, ఇప్పినాం. ఇక ఇక చూడు, ఇప్పితే ఈ సంచి దీంట్లో కొట్టాలి. ఇదే సంచులదే ఇప్పి ఇక ఈ దీనికి చుట్టిన, చుట్టి ఇక పెద్దది సూది తీసుకోవాలి. ఇక సూదికి ఎక్కించిన. మన బొంతలు కుట్టే దారం, మిషన్ దారం పెడితే వేస్ట్ ఊకే పోతుంది. ఇది అనేది గట్టిగా ఉంటుంది. ఇక దగ్గర చూపి, ఇక రెండు మడతలు లోపలికి చేసినాం కదా, ఇది ఇట్లా కుట్టాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇంకా మొత్తంకి ఇదైతే ఆఖరైంది. మిషన్ మీద కుట్టినామనుకో ఆ మిషన్ దారం ఊరికనే ఇదవుతుంది ఫ్రెండ్స్. ఒక వారం రోజులు కూడా కాదు, అది పోతుంది. ఈ మందు సంచులది, ఇది సంచులో తీసుకొని కుడితేనే గట్టిగా ఉంటుంది. ఇక నాలుగు రెండు, ఇక నాలుగు ఉన్నాయి చూడు, రెండు మడతలు వేసి ఇది చేసినా కదా. ఇప్పుడు ఉంది కదా, ఇక ఇది ఇప్పినాం కదా, ఇట్లా చేయాలి. మిషన్ వాళ్ళకు బొంతలు కుట్టేటోళ్ళకు ఇస్తే వాళ్ళు 200 300 తీసుకుంటారు. మనం ఇంటికాడ నుండి వచ్చి ఇంటికాడ ఉంటాం కదా ఎండుకాలము, ఇట్లా కుట్టుకోవచ్చు చూడండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది. ఇది దగ్గర చూపి కుట్ట అనేది కనిపించదు. ఇక ఎంత మంచిగా వస్తుంది, కుట్ట అనేది కనిపించదు. ఇది ఇట్లా కుట్టినాం కదా, ఇట్లా ఎన్ని సంచులు కుట్టినామంటే ఇట్లానే ఇప్పుడు ఇట్లా కుట్టినాం కదా, తర్వాత ఎట్లా కుట్టాలన్నా మళ్ళీ చూపిస్తా. ఇంటికాడనే మనము కుట్టుకోవచ్చు. వాళ్ళకు 200-300 పైసలు డబ్బులు ఎందుకు ఇవ్వాలి ఫ్రెండ్స్. ఎక్కించినాం కదా, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎట్లా కుడతాను. దగ్గరికి కనిపించాలి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇక రెండు జాయింట్ కుట్టాలి అన్న కదా, మనం అనుకుంటూనే పోవాలి ఇట్లా. ఇట్లా ఇప్పుడు అవి అయితే జాయింట్ చేసినాం కదా,
ఇది ఎవరురా?
జాయింట్ చేసినాం అవి. ఇది రెండు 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 జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ ఇట్లా జాయింట్ చేయలే.
అదే.
జాయింట్ చేసినాం. లోపలికి పోతుంది కుట్టు మాత్రము ఇట్లా తిరిగి. మిషన్ మీద కుట్టుకోవాలంటే కుట్టుకోవచ్చు, కానీ ఈ దారం అయితే గట్టిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ మందు సంచుల దారం అయితే గట్టిగా ఉంటుంది. అందుకని ఇక ఇప్పిన మొత్తము ఇప్పి దీనికి చుట్టి పెట్టిన. మనం అవసరమైనంత తీసుకునవచ్చు. ఇట్లా చూడు ఎంత మంచిగా వచ్చేస్తుంది. ఇవతల కూడా ఏం తేడా లేకుండా మంచిగా వస్తుంది. ఇట్లా అనుకుంటా కుట్టుకుంటానే పోవాలి ఇలా. ఏదో ఒకటి మొత్తం సంచులు కట్ చేస్తారు, కట్ చేసి మిషన్ దారం వేస్తారు. ఇక 500, 200, 300, 10 సంచులకే 300 ఇవ్వమంటారు ఆ బొంతలు కుట్టేటి వాళ్ళు. ఇక అక్కడ ఇచ్చే బదులు మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు మంచిగా. మనం తయారు చేస్తే ఇంకా గట్టిగా ఉంటుంది. ఇంతకుముందు ఇది మంచిగా కూడా రాలేదు, కానీ ఇప్పుడు ఎంత మంచిగా వస్తుంది.
కిందకుంది. ఇలా ఇట్లా కుట్టుకుంటా ఇంకా ఆ సైడ్ కుట్టాలి, ఈ సైడ్ కుట్టాలి, అట్లా సైడ్ ఇంత సైడ్ కుట్టాలి. ఎన్ని నిమిషాలు పెట్టు. ఇక తర్వాత కుట్టుకుంటూ పోవాలి. ఇక అన్నీ జాయింట్ చేసినాం, ముందు జాయింట్ చేసినాం కదా. ఇప్పుడు ఇది కుడుతున్నా, ఇది కుడుతున్నా, తర్వాత ఇది కుట్టాలి, ఆ తర్వాత అది, తర్వాత అది కుట్టినాక ఇది ఒక్కొక్కనే ఇప్పుడు 10 సంచులు ఉన్నాయనుకో, 5 సంచులు మాత్రమే ఇప్పాలి వీటిని, ఇంకా 5 సంచులు ఇప్పొద్దు. ఎందుకంటే ఒకటి ఇట్లా రావాలన్నమాట. మొత్తం ఈ సైడ్ ఇట్లా, ఆ సైడ్ ఇట్లా వస్తుంది. ఈ మధ్యలో దానికే ఇప్పాలి. ఇది కుట్టు స్మూత్గా వస్తుంది, తగ్గించిపోయి ఇట్లా స్మూత్గా వస్తుంది, కనిపించకుండా మంచిగా ఇట్లా సాపుగా. మనం ఏడికన్నా యాత్రలు పోయినప్పుడే బయటికి చేనుకు పోతే, చేను కాడ ఏమన్నా దావతులు కూడా చేస్తే సింపుల్గా ఇట్లా వేసుకొని కూర్చునికే మంచిగా ఉంటుంది ఇది. ఇక వాళ్ళకి బొంతలు ఇచ్చేటి వాళ్ళకి కుడితే వాళ్ళు 3 దినాల, ఒక నెల రోజులు కూడా కాదు, అది ఊరికేనే కుట్టు పోతుంది. ఇది మందు సంచుల దారంతో వేస్తే మనం గట్టిగా ఉంటుంది ఇది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి, బాయ్.